హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. This is Ramyamanu. And ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ మరియు దసరా శుభాకాంక్షలు. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. సో చాలా ఎర్లీగా స్టార్ట్ అయ్యాం, ఎందుకంటే ఇప్పుడు అక్కడ శరన్నవరాత్రులు స్టార్ట్ అయ్యా స్టార్ట్ అవుతాయి కాబట్టి అక్కడ రష్ ఎలా ఉందో మనకు తెలియదు కదా. సో అందుకే తొందరగా ఎంత ఎర్లీగా వెళ్తే అంత ఎర్లీగా దర్శనం అయిపోతుంది అన్న ఉద్దేశంతో చాలా ఎర్లీగా స్టార్ట్ అయినాం. అండ్ ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ అవర్స్ చూపించింది మాకు మ్యాప్లో, బట్ అక్కడక్కడ బ్రేక్ తీసుకొని మనం వెళ్ళేసరికి ఫోర్ అవర్స్ అయింది అటు ఇటుగా. అండ్ చీకట్లోనే బయలుదేరిపోయాం, ఇంకా తెల్లవారలేదు కాబట్టి మంచి సన్ రైజ్ చూసే అవకాశం కూడా దొరికింది మాకైతే. అసలు మార్నింగ్ మార్నింగ్ సన్ రైజ్ చూస్తుంటే ఆ ఫీలింగ్ వేరే అనిపిస్తుంది కదా. సన్ రైజ్ అండ్ సన్సెట్ చూడాలంటే నాకు చాలా ఇంట్రెస్ట్. మీలో ఎంతమందికి అలా ఇంట్రెస్ట్ ఉంటుందో డెఫినెట్లీ కమెంట్ సెక్షన్లో చెప్పండి.
ఏం తింటున్నారా?
మంచిగా వస్తాయి
అండ్ మా రక్షణ గాడు ఇక్కడ టిఫిన్ చేస్తున్నాడు బిస్కెట్స్ని.
ఆ, దానికన్నా ముందునే అంత బాగా సేల్ కాలే.
సేల్ కాలే, ఇప్పుడు మంచిగా వస్తుంది మళ్ళా.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు నుంచి వచ్చేటి మంచిగా.
అయ్యో, పడిపోయిందా?
బాగుంది.
అప్పుడు twenty twenty one twenty one twenty two నుంచి మంచిగా లేవు.
అయ్యో.
అసలు మేమైతే మార్నింగ్ టీ తాగి బయలుదేరిపోయాం, టిఫిన్ కూడా చేయలేదు. ఎందుకంటే ఇక్కడే టిఫిన్ చేస్తే ఇక్కడే టైం అయిపోతుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో, అక్కడ రష్ ఎలా ఉందో కూడా ఎవరికి తెలియదు కదా. సో అందుకనేసి మా ఫుడ్ అంతా ప్యాక్ చేసుకొని నీట్గా సర్దుకొని మేమైతే స్టార్ట్ అయ్యాం. అండ్ అంత టైర్డ్ ఏం అనిపించలేదు, జర్నీ బాగానే ఉండింది, అంత లాంగ్ అని ఏం అనిపించలేదు. మొన్నటి జోగులాంబతో కంపేర్ చేసుకుంటే విజయవాడ దగ్గర డిస్టెన్స్ అయినా టైంలో అండ్ ఏమంటారు ఆ లోన్లీనెస్ ఆ ఎలోనెస్ అయితే ఏం లేదు. అండ్ ఫైనల్లీ మేము విజయవాడలోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి దగ్గరే గుడి, నెక్స్ట్ ఫ్లైఓవర్ ఎక్కడమే. ఫ్లైఓవర్ ఎక్కి ఫ్లైఓవర్ దిగగానే అమ్మవారి గుడి వస్తుంది. బట్ అక్కడ పెద్ద ప్రాబ్లం ఏమైందంటే పార్కింగ్కి చాలా ప్రాబ్లం అయింది. అంటే మాకు తెలియదు కదా బ్రిడ్జికి ముందు సైడే పార్కింగ్ ఉంటుందని, మేము డైరెక్ట్ బ్రిడ్జ్ ఎక్కి కిందకి దిగిపోయాం. అక్కడికి దిగినాక మాకు పోలీస్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ నో పార్కింగ్ అండి, you have to take your U turn and go down to the bridge again అని చెప్పారు. సో అందుకని మళ్ళీ వెళ్ళి మళ్ళీ యూటర్న్ చూసుకొని వచ్చేసాం. వాటర్ ఫ్లో అయితే ఎక్కువనే ఉంది, మరీ అంత తక్కువ ఏం లేదు. మొన్నటి రీసెంట్ ఫ్లడ్స్తో పోలిస్తే తక్కువే ఉంది కానీ బట్ నది మాత్రం నిండుగా ఉంది. మొత్తం వాటర్ ఎక్కడికక్కడికి మంచిగా ఫ్లో అవుతున్నాయి అండ్ చూడ్డానికి చాలా బాగుంది. బట్ ఫ్లడ్స్ అప్పుడు మనకి ఎలా ఉందో తెలియదు కదా, ఇప్పుడైతే మనకైతే చూడ్డానికి బాగానే ఉంది. అండ్ అక్కడ వాటర్ పారడం చూసి అంత పెద్ద బ్రిడ్జ్ని చూసేసరికి చాలా ఆనందమైంది. అండ్ అలా వాటర్ని చూస్తూ ఉండిపోయే వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. మీరు కూడా ఒకరా? Do let me know in the comment section.
మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అదే అమ్మవారి గుడి. బట్ ఇక్కడ బ్రిడ్జ్ దిగనివ్వలేదు కాబట్టి మేము మళ్ళీ అటు సైడ్ వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి పార్కింగ్ చేసుకొని అక్కడ మా రక్షణ గారికి స్నానం చేయించి రావాలి. సో ఇక్కడ ఇచ్చారనమాట పార్కింగ్ లాట్ కార్స్కి. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి డ్రైవ్ చేసుకొని బ్రిడ్జ్ దిగిన తర్వాత you U turn చేసుకొని బ్రిడ్జ్ కింద నుంచి మళ్ళీ ఇటు సైడ్కి వచ్చి పార్కింగ్ చేసుకున్నాం. అండ్ అన్నీ అక్కడ ఆటోసే ఉన్నాయి. ఇక్కడ నుంచి అమ్మవారి గుడి మేబీ ఒక టూ కిలోమీటర్స్ వస్తుండొచ్చు. సో అంత దూరం నడవలేని వాళ్ళకి ఆటో ఫెసిలిటీ కూడా ఉంది. బట్ ఛార్జెస్ అనేవి కొంచెం ఎక్కువనే అనిపించాయి నాకు. చిన్న డిస్టెన్స్ కూడా పర్ పర్సన్ ట్వంటీ రూపీస్ అంట. సో మేము వెళ్ళేటప్పుడు ఆటోలోనే వెళ్ళాము ఇక్కడ స్నానం అయిన తర్వాత. బట్ ముందు అడిగారు కానీ ముందేం తీసుకోలే. అండ్ the best thing ఏంటి తెలుసా, అసలు ఆ ఎండకి ఎంత చెమట అంటే అంత చెమట. కాకపోతే వాటర్ స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి అండ్ ఫ్రీ వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు త్రూ అవుట్ దర్శనం వారికి. అండ్ మొన్నటి వరకు వాటర్ ఫ్లో ఎక్కువ ఉండే కదా, సో ఎవరిని నది దగ్గరికి పోనివ్వట్లేదు. ముందు వరకు ఫెన్స్ పెట్టేసి అక్కడే పైప్స్లోంచి వాటర్ కొంచెం స్ప్రే లాగా స్ప్రే చేస్తున్నారు. ఎవరు స్నానం చేయాలన్నా ఇక్కడే స్ప్రే కింద చేయాలి, ఎవరికి నదిలోకి వెళ్ళే అవకాశం లేదు. అండ్ బోటింగ్ కూడా ఏం లేదు. మా చిన్నోడిని మంచిగా మా అత్తమ్మ గట్టిగా తుడుస్తుంది, ఎందుకంటే నదిలో స్నానం చేసిండు కదా చిన్న చిన్నోడు కాబట్టి మేబీ కోల్డ్ గీడ అవుతుండొచ్చు అని మంచిగా తుడిచి మంచిగా డ్రెస్అప్ చేసి పెట్టింది మా రక్షణ అయితే. అండ్ అక్కడ స్నానం చేసే దగ్గర అయినా వాష్రూమ్స్ అయినా ఎవ్రీథింగ్ అన్నీ చాలా నీట్గా ఉన్నాయి. వాళ్ళ వర్క్కి అయితే చాలా మెచ్చుకోవచ్చు. ఎక్కడ అంటే అన్క్లీన్ కానీ లేదంటే అగ్లీనెస్ కానీ అయితే ఏం లేదు. We are satisfied with the service అనిపించింది నాకైతే. అండ్ మేము అక్కడి నుంచి ఆటో మాట్లాడుకొని ఇక్కడ ముందు వరకు వెళ్ళామన్నమాట. స్నానం చేసిన దగ్గర నుంచి ఆటోస్ కూడా పైకి వరకు అలౌడ్ లేవు. సో మధ్యలో బ్రిడ్జ్ మధ్యలో ఒక దగ్గరనే ఆపేస్తారు మనం తీసుకొచ్చి. అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడి నుంచే గుడి మనకి టూ అండ్ హాఫ్ అవర్స్ వస్తుంది. ఎక్కడ చూసినా వాటర్ బాటిల్స్ అందిస్తున్నారు అక్కడ హెల్పర్స్ అయినా కానిస్టేబుల్స్ అయినా పోలీస్ వాళ్ళు అందరూ వాటర్ అందిస్తున్నారు. యాక్చువల్లీ నేను అన్ని వాటర్ బాటిల్స్ ఇస్తుంటే ఎందుకురా నాయన ఇన్ని ఇస్తున్నారు అనుకున్నా. బట్ అక్కడ పోయిన తర్వాత సీన్లోకి ఎంటర్ అయిన తర్వాత తెలిసింది అసలు మ్యాటర్ ఏంటనేది. ఫుల్ విపరీతంగా ఎండ అండ్ నడిచేది కూడా చాలా ఉంది. Around two kilometres two and half వస్తుండొచ్చు నాకు తెలిసి. ఇక్కడ నుంచి కొండ పై వరకు మొత్తం నడకనే. Only five hundred rupees ticket తీసుకున్న వాళ్ళు ఒక్కరే పైకి అలౌడ్ అంట వెహికల్తోని, మిగతా వాళ్ళు అందరు నడుచుకుంటూనే వెళ్ళాలి. సో ఆ ఎండకి ఆ రష్కి పక్కనే వాటర్ కదా, అక్కడ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది, ఇంకా మొత్తం చెమట చెమట చెమట.
ఇక్కడ మేము టికెట్ తీసుకుంటున్నాం హండ్రెడ్ రూపీస్ది. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఫ్రీ దర్శనానికి వెళ్ళినా five hundred rupees or V I P దర్శనానికి వెళ్ళినా మీకు అక్కడ రష్ ఉంది. Only hundred and three hundred rupees ticket తీసుకున్నదే normal rush ఉంది. ఎందుకంటే మొత్తం ఫ్రీ దర్శనంలో ఫ్రీ వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఫైవ్ హండ్రెడే తక్కువ ఉంటుందని తీసుకునే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. మధ్యలో hundred and three hundred lines రెండు ఖాళీగా ఉన్నాయి. మేము హండ్రెడ్ రూపీస్ తీసుకొని వెళ్ళాం. మాకు జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే దర్శనం అయిపోయింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లైన్ ఉచిత దర్శనం లైన్ అయితే ఆగింది. మేబీ వాళ్ళకి ఒక వన్ అవర్ వరకు అవుతుండొచ్చు దర్శనానికి మేబీ. మేము అక్కడి నుంచి మహేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళాం. అమ్మవారి గుడి పైన ఉంటే శివయ్య గుడి కింద. సో మేము కిందికి వెళ్తున్నాం అన్నమాట దేవుడిని దర్శించుకోవడానికి. శక్తి పీఠాల దగ్గర కూడా అలానే ఉంటుంది కదా, ఎప్పుడు అమ్మ పైకి అయ్య కిందికి. నాకు దాని రీజన్ తెలీదు, మీకు ఎవరికైనా తెలిసినట్టయితే do comment comment చేయండి. నాకు కూడా తెలుసుకోవాలని ఎప్పటి నుంచో ఉండే, బట్ ఎవరిని అడగాలో తెలీదు క్లారిటీగా. అండ్ ఇక్కడ శివాలయంలో కూడా రష్ నార్మల్గానే ఉంది. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది దర్శనం అయితే. అక్కడ దేవుణ్ణి దర్శించుకొని కొద్దిసేపు కూర్చొని వచ్చాం. కానీ ఎక్కడ ఆగేది లేదు. మీరు ఒక్క వన్ అవర్ లైన్లో వెయిట్ చేసి దేవుడి దగ్గరకు పోయినా అదే టూ మినిట్స్ చూసుకొని ఉండాలి. బట్ దేవుడి దగ్గరికి పోయడాక మీరు కళ్ళు మూసుకొని ప్రార్థిస్తే దేవుడు అపియర్ కాబట్టి మీరందరూ మంచిగా పోయి అమ్మవారిని నిండుగా చూసి దర్శనం చేసుకొని రండి. అదే నా సజెషన్. ఇక్కడ శివాలయం దర్శనం అయిపోయిన తర్వాత మేము కిందికి వెళ్ళాం. కిందికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ ఇట్లా పైన కొట్టనివ్వరు మనల్ని కాబట్టి కింద కొబ్బరికాయ కొట్టి అన్నప్రసాదం కూడా చేసాం కిందే. అండ్ ఇప్పుడు మేము లాస్ట్గా కొండ దిగడానికి ఫైనల్గా కొండ దిగుతున్నాం. కొండ దిగి కిందికి వెళ్ళేసరికి కొంచెం రైట్ సైడ్లోనే కొబ్బరికాయలు కొట్టు స్థలం మనకు కనిపిస్తుంది. అంటే కొంచెం బయటకు వచ్చిన తర్వాత దానికి ముందే అన్నప్రసాదం తినడానికి వెళ్ళే ఆ వే కనిపిస్తుంది. అన్నప్రసాదం తినే దగ్గర కూడా ఎంత నీట్గా అంటే ఎవ్వరికి ఏం ఇబ్బంది కలగకుండా మెయింటైన్ చేసారు అసలు. నాకైతే విజయవాడ అమ్మవారి అన్నప్రసాదం టేస్ట్ అంటే చాలా ఇష్టం. అసలు బాగా పెడతారు ఆ వెరైటీస్ అయినా ఆ టేస్ట్ అయినా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ వాళ్ళు పెట్టేటప్పుడు కూడా ఆ ఫుల్నెస్ అని పెడతారు. అసలు ఎంతమంది వచ్చినా ఎంత విసుగు లేకుండా ఎంత మంచిగా నిమ్మలంగా చేసారంటే చాలా బాగా అనిపించింది. అండ్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టాల్ లాగా ఏర్పాటు చేసి మొత్తం ఫోర్ స్టాల్స్ ఏమో ఉన్నాయి. సో అందరు ఒకే లైన్లో వెయిట్ చేయకుండా ఎవరు వచ్చిన వాళ్ళు వాళ్ళకి పెట్టి పంపిస్తూనే ఉన్నారు. అండ్ పక్కకి కూడా ఎక్స్ట్రా రైస్, సాంబార్, కర్డ్ ఈ మూడు వేసుకునే వాళ్ళకి వేరే ఇంకా పక్క పక్కకి సబ్ స్టాల్స్ లాగా ఉన్నాయి. అండ్ మేము అక్కడ కొంచెం అన్నప్రసాదానికి విరాళం ఇచ్చి we are getting started. And లాస్ట్కి వచ్చే బయటికి వచ్చే ముందర అక్కడ కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వెయిట్ చేసినాం. అక్కడ లడ్డు తీసుకొని ఇక్కడ కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకొని, ఎందుకంటే ఎక్కడ పోయినప్పటి నుంచి అసలు నడుస్తూనే ఉన్నాం. దర్శనం అయిపోయినాక మళ్ళీ మహేశ్వర మహేశ్వరుడి ఆలయానికి వెళ్ళినాం. మళ్ళీ కిందికి రాగానే అన్నప్రసాదం తిన్నాం. సో ఎక్కడ మాకు కూర్చునే వీలు లేకుండా సో అక్కడ కూర్చొని కొద్దిసేపు మళ్ళీ స్టార్ట్ అయిపోదామని మళ్ళీ వచ్చినాం. అసలు మార్నింగ్ వెళ్ళిన దానికంటే రిటర్న్లా వెళ్ళినప్పుడు ఉంది బాబాబా, ఆ ఎండకి ఆ రోడ్డు ఎట్లా కాలుతుంది అనుకోరు అసలు అయితే, అబ్బా చెప్పనక్కర్లేదు ఆ బాధ అయితే. అమ్మవారి దర్శనం చేసుకు చేసుకున్న తర్వాత ఇక చుక్కలు ఒప్పించినాయి మాకైతే. రోడ్ బ్రిడ్జ్ కింద నడిచినప్పుడు రోడ్డు చాలా చల్లగా ఉంది. బట్ కొంచెం దూరం అయిన తర్వాత బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళాలి కదా, వెహికల్స్కి ఏమంటారు అడ్డు రాకుండా ఒక సైడ్ నుంచి వెళ్ళాలి కాబట్టి అప్పుడు వెళ్తుంటే ఏ ఎండ తగులుకుంది అసలు. ఆ ఎండకి ఆ తార్ రోడ్డు మంచిగా నిప్పులు కాలినట్టు కాలుతుంది. అసలు ఎంత ఫాస్ట్గా నడిచినా అసలు మేము కార్ దగ్గరికి వెళ్ళనే వెళ్ళలేదు. అబ్బా మొత్తం కాళ్ళు అయితే మాకైతే బొబ్బలు వచ్చినట్టే అయింది. ఫుల్ చాలా సేపటి వరకు పెయిన్ ఉండే ఆ ఎండకి. సో అందుకే ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ అయినా ఓల్డ్ ఉమెన్స్ పెద్దవాళ్ళు ఎవరున్నా కానీ కొంచెం రిస్క్తో కూడిన పనే ఈ నడక అంటే. బట్ మీరు టికెట్ తీసుకొని డైరెక్ట్గా వెహికల్తో పైకి వెళ్ళిపోతే ఏం కాదు, కానీ ఈ నడవటం పెట్టుకుంటే మాత్రం మీకు చాలా ఇబ్బంది అవుతుందని నా ఫీలింగ్. ఎందుకంటే మేమే చాలా ఇబ్బంది పడ్డాం నార్మల్గా ఉన్న వాళ్ళమే. ఎందుకంటే ఆ రోడ్డు కాలడము, ఆ హ్యూమిడిటీకి, ఆ ఉబ్బరానికి, అండ్ మధ్యలో మనం ఎక్కడ ఆగేంత టైం కూడా ఉండదు. ఎందుకంటే అక్కడ ఉన్న రష్కి తొందర దర్శనం చేసుకుంటే అయిపోతుందిలే, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనిపిస్తుంది. సో అలా ఫైనల్గా ఆ ఎండలోంచి బయటకు వచ్చి మేము కార్లో రిటర్న్ అవుతున్నాం. ఇప్పుడు మన కృష్ణమ్మని చూసుకుంటూ వెళ్దామనేసి మీకు కూడా కృష్ణమ్మని చూపిద్దామనేసి వీడియో తీస్తున్నా. యాక్చువల్గా ఇప్పుడు రిటర్న్ అయిన తర్వాత మధ్యలో ఆగి తిని వెళ్దాం అనుకున్నాం. బట్ నెక్స్ట్ కోటప్పకొండకి వెళ్ళాలి. అది విజయవాడ నుంచి వన్ ట్వంటీయో వన్ థర్టీ వచ్చింది కిలోమీటర్స్. అది కూడా వన్ టూ అవర్స్ జర్నీ ఉండే. సో మధ్యలోకి ఒక వన్ అవర్ జర్నీ చేసిన తర్వాత తిందాంలే అనేసి ఆగినాం. ఇక్కడ మేము కొంచెం స్నాక్ టైం ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఆ ఎండకి ఎంత వాటర్ తాగినా దూపారట్లేదని మేము మంచిగా ఒక థమ్స్అప్ తీసుకొని లేస్ ప్యాకెట్ తీసుకొని చిల్ అయినాం. కొద్దిసేపు చిల్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయినాం. ఇక్కడ నుంచి మేము అప్పుడు స్నాక్స్ తీసుకునే అప్పటికి ఒక టెన్ కిలోమీటర్స్ ఏమో ఉండే త్రికోటేశ్వర ఆలయం. సో ముందే తీసుకొని అక్కడ కొండపైన కనిపిస్తుంది కదా, అక్కడికే వెళ్ళాలి మనం ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడ ఒక కమాన్ లాగా వస్తుంది, ఇక్కడ నుంచి మెట్ల దారి స్టార్ట్ అవుతుంది.
వెహికల్స్లో వచ్చిన వాళ్ళు ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో కామాన్ వస్తుంది, అక్కడ టోల్ గేట్ అనమాట. మనం పార్కింగ్ ఫీ ఇక్కడే పే చేసుకొని పైకి వెళ్ళాలి. అండ్ ఈ రూట్ అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు, ఎందుకో తెలుసా, చుట్టూ చెట్లు ఉంటాయి, మంచిగా ఒక రోడ్డు, ఆ చల్లదనానికి వెళ్తుంటే చాలా హాయిగా అనిపిస్తుంది. అండ్ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్క దగ్గర దొరకదని నా ఫీలింగ్. చాలా బాగా అనిపిస్తుంది కదా, ఒక మంచి బిజీ షెడ్యూల్ నుంచి మంచి నేచర్ ఉన్న ప్లేస్కి అలా ఒక ట్రిప్ వేస్తే, ఫ్యామిలీ ట్రిప్ అయినా ఫ్రెండ్స్ ట్రిప్ అయినా ఏదైనా మనం ఎంజాయ్ చేసే దాన్ని బట్టే ఉంటుందని నా ఫీలింగ్. సో మేము అలా అలా కొండపైకి వెళ్తున్నాం అన్నమాట త్రికోటేశ్వర ఆలయానికి. అండ్ ఇది కొంచెం కొండెక్కేటప్పుడు కొంచెం లాంగ్ వేనే, అంత దగ్గరే ఏముండదు. నాకు తెలిసి అరౌండ్ టూ కిలో టూ కాదు కానీ ఎక్కువనే ఉంటుంది, ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు. ఎందుకంటే రౌండ్ రౌండ్ తిరుగుకుంటూ వెళ్ళాలి. అండ్ ఇక్కడ ఇక దగ్గరికి కొండ పైకి వచ్చేసాం అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే అక్కడి నుంచి దేవతామూర్తుల విగ్రహాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఒక్కటి కాదు, ఒక four five different kinds of ఉంటాయి. వినాయకుడిది, కుమారస్వామిది, లక్ష్మీ అమ్మవారిది ఎక్సెట్రా, ఇంకా ఫోర్ టు ఫైవ్ ఉంటాయి అన్నమాట. అవి దగ్గరికి వచ్చేసినాయంటే మనం కొండపైకి వచ్చేసాం అని గుర్తుపట్టవచ్చు. అండ్ వాటిలో స్పెషల్ ఏంటంటే అన్నీ ఒకటే డైరెక్షన్లో ఉండయి, అవి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క డైరెక్షన్లో ఉంటాయి. అవి కూడా అబ్జర్వ్ చేయండి మీరు వెళ్ళినప్పుడు. అండ్ ఇది బయట వ్యూ అన్నమాట త్రికోటేశ్వర ఆలయానికి. చాలా పెద్దగా ఉంటుంది పార్కింగ్ ప్లేస్, అంత ఖాళీగా ఏముండదు, మరీ అంత రష్గా ఏముండదు. ఎందుకంటే మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి నార్మల్గా ఉంది రష్. బట్ మార్నింగ్ అభిషేకాల టైంకి వెళ్తే రష్ బాగానే ఉంటుంది. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అభిషేకం చేయించుండే, సో అందుకనేసి మేము మార్నింగే స్టార్ట్ అయిపోయి వెళ్ళాం. అప్పుడు కొంచెం రష్ ఉండే. అభిషేకం ట్వెల్వ్ వరకు క్లోజ్ కాబట్టి నాకు తెలిసి అప్పటి వరకు ఉంటుండొచ్చు. ఆఫ్టర్నూన్ వెళ్ళిన వాళ్ళకి చాలా తొందరగా అయిపోతుంది దర్శనం. ఇలా అక్కడికి పోయిన తర్వాత మంచి పెద్ద నంది దర్శనం ఇస్తుంది మనకి, రాతితో చెక్కిన నంది. ఇక్కడ శివలింగం ఉంటుంది పెద్దది, దాని చుట్టూ ఫెన్స్ వేసి ఉంటుంది ఎవరైనా లోపలికి పోకుండా ఉండడానికి. ఇక్కడ లెఫ్ట్లో ఉన్న ముఖద్వారం నుంచే మనం దేవుడిని దర్శించుకోవడానికి వెళ్ళాలన్నమాట. పైకి ఒక టూ ఫ్లోర్ల టూ ఫ్లోర్స్ అన్ని మెట్లు ఎక్కాలి. పాలరాతితో చెక్కి ఉంటాయి మెట్లు. అవి నార్మల్గా మన చిన్న చిన్న మెట్లలా ఉండే చాలా పెద్దగా ఉంటాయి. అండ్ అవి హైట్లో ఉంటాయి. అక్కడ పైకి ఎక్కేసరికి మనకు కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. పైకి ఎక్కిన తర్వాత ముందే ఉంటుంది దర్శనానికి వెళ్ళే లైన్. అక్కడ మళ్ళీ ఇంకో చిన్న నందీశ్వరుడు మనకు దర్శనం ఇస్తాడు. అండ్ అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఈరోజు ఎవరు రష్ లేరు కాబట్టి అలా అంత ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది. మార్నింగ్ టైంలో అయితే రష్ ఉంటుంది. ఇది బయట వ్యూ అనమాట. అక్కడ కొబ్బరికాయ కొట్టొచ్చు. అండ్ వెనక సైడు నవగ్రహ విగ్రహాలు ఉంటాయి. అండ్ ఇక్కడ కొండపైన ఇంకో గుడి ఉంటుంది, ఆ గుడి పేరు మర్చిపోయా, బట్ విజిట్ చేయండి వెళ్ళినప్పుడు. మాకంత ఓపిక లేకుండా అక్కడ విజయవాడలో నడిచేసరికి మాకు చాలా ఎగ్జాస్ట్ అయిపోయినాం మేము. మళ్ళీ ఆ మెట్లు ఎక్కిపోయేంత ఆ ఎనర్జీ లేకుండే. సో ఇక్కడే దేవుడిని దర్శించుకొని రిటర్న్ అయిపోదాం అనేసి ఇక్కడే దర్శించుకొని ఆగామన్నమాట. ఇక్కడి నుంచే అనమాట లోపలికి వెళ్ళేది. ఎందుకంటే అప్పుడు స్టార్టింగ్ వీడియో తీయలేదు. నార్మల్గా ఏ టెంపుల్స్లో అయినా వీడియో తీయడం అలౌడ్ ఉండదు కదా, సో ఎందుకు వచ్చిన తంట అన్నట్టు ఫస్ట్ తీయలే. ఇక వెళ్ళేటప్పుడు మెల్లిగా దొంగ చాటుగా తీసుకొని వచ్చినాం అనమాట వీడియో. అండ్ ఫైనల్గా మా రక్షణ గాడి కొద్ది ఫోటో సెక్షన్ అవుతుంది ఇక్కడ. ఫోటో సెక్షన్ అయిన తర్వాత తర్వాత ఒక మంచిగా ఒకసారి అవుటర్ లుక్ వేసుకొని దేవుడిని వెళ్ళిపోదాం అనేసి అనుకొని ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్నాం దేవుడు బయట కూర్చొని ఆ పరిసరాలన్నీ మంచిగా ఏమంటే క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి we are ready to pack up and ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. అండ్ అక్కడ మేము ఇక్కడ దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యేసరికి ఆల్మోస్ట్ అరౌండ్ ఫోర్ థర్టీ ఏమో అయినట్టుంది. సో మధ్యలో ఇంకా డిన్నర్ చేయాలి కాబట్టి మళ్ళీ ఇంటికి రావాలి, అప్పటికే లేట్ అవుతుందని స్టార్ట్ అయిపోయినాం ఆల్రెడీ. మేము ఇంటికి వెళ్ళేసరికి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది, అరౌండ్ నైన్ ఫిఫ్టీన్ ఏమో అవుతుందని అప్పుడు గూగుల్ మ్యాప్ చెప్పింది. ఇంకా మేము మధ్యలో డిన్నర్ చేయాలి కాబట్టి ఇంకా అక్కడ టైం వేస్ట్ అవుతుందని మాకు తెలుసు. అక్కడ మధ్యలో ఆగి ఒక దగ్గర డిన్నర్ చేసినాం, కానీ అక్కడ వీడియో క్లిప్ తీసుకోలే, మర్చిపోయినాం ఆకలి బాధలో పడి. నెక్స్ట్ నల్గొండ కాదు కానీ మిర్యాలగూడ దగ్గరకు వచ్చినాక అక్కడ ఒక ట్రాఫిక్ జామ్లో స్టక్ అయిపోయినాం వన్ వే రోడ్ దగ్గర. అక్కడ అరౌండ్ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే ఆగాం. ఇంకొక సైడ్ రోడ్ కన్స్ట్రక్షన్లో ఉంది, సో అన్నీ వన్ వేలోనే పంపించినారు కాబట్టి అక్కడ ఉండే లారీస్ నైట్ టైం తిరిగేది లారీసే కదా, సో లారీస్ అన్నీ ట్రాఫిక్ జామ్ అయిపోయి అన్నీ ఇరుక్కుపోయినాం అనమాట. అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ మాకు టైం వేస్ట్ అయింది. ఆ ట్రాఫిక్ క్లియర్ చేసుకున్న తర్వాత మెల్లగా నల్గొండలోకి ఎంటర్ అయిపోయాం. నల్గొండ నుంచి మాకు ఒక one and half hour journey పడుతుంది ఎలాంటి ట్రాఫిక్ లేకుంటే. సో అక్కడి నుంచి నల్గొండ రింగ్ రోడ్ దగ్గర నుంచి we are going. మధ్యలో ఎక్కడ స్టాప్ తీసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేము ఎక్స్పెక్ట్ చేసిన టైం కంటే అది చాలా ఎక్సీడ్ అయిపోయింది టైం అయితే. ఇంటికి వచ్చేసరికి ఎవరికి ఓపిక లేదు అన్నట్టు అయిపోయింది మా పరిస్థితి అయితే. ఎందుకంటే ఆ నడక మామూలు నడక కాదు ఈరోజు మేము నడిచింది. ఇలాంటి పెయిన్స్ తప్పించుకోవడానికే అప్పుడప్పుడు నడవాలని చెప్పేది, కానీ అది మనం పట్టించుకుంటామా, ఏది పట్టించుకోం, ఎప్పుడు కూర్చోవడం తప్ప చేసేది ఏం లేదన్నట్టు. అండ్ ఇది ఇవాల్టి vlog. Hope you all enjoyed it. And మేము క్వార్టర్ టు టెన్కో ఏమో వెళ్ళాము ఇంటికైతే. Do subscribe to my channel. Bye bye, take care.